Hi hello friends, welcome back to my YouTube channel Dhanshu vlogs and ideas. ముందుగా అందరికీ హ్యాపీ కార్తీక పౌర్ణమి. మార్నింగే లేచినాం. మా అమ్మమ్మ అయితే 12ంటికే లేచింది, ఒకటి అట్లా లేచింది. లేచి మొత్తం పని అయితే చేసింది. నేను లేచేసరికల్లా దీపం ముట్టియడానికి రెడీగా ఉన్నది. నేను లేచి స్నానం అయితే ఒక్కటే చేసిన, పూజ అయితే మొత్తం చేసింది. తులసి చెట్టు దగ్గర ఇంట్లో కూడా పూజ చేసింది. ఇప్పుడైతే మా దగ్గరలో ఉన్న లింగమంతుల గుడికి అయితే వెళ్తాం. మేము ప్రతి కార్తీక పౌర్ణమికి అక్కడికే వెళ్తాం. ఎందుకంటే అక్కడ చెరువు ఉన్నది. చెరువులో స్నానం చేసి దీపాలు వదిలిపెట్టి నెక్స్ట్ గుడి దగ్గరికి వచ్చి 360 ఎత్తులు అయితే వెలిగిస్తాం. ఇక్కడ మా అమ్మమ్మ రెడీగా ఉంది వెళ్ళడానికి. టైం చూస్తున్నారా, 3. ఫ్రెండ్స్ ఇంటికాడ అయితే చూసిరు కదా, ఇప్పుడైతే మేమైతే గుడికి వచ్చినాం. ఇంటి దగ్గర నుంచి గుడికి అయితే 2-3 కిలోమీటర్లు ఉంటుంది. బండి మీద అయితే వచ్చేసినాం. మెయిన్గా ఈ గుడికి రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ గుడి దగ్గర మన చెరువు అనేది ఉంటుంది. మళ్ళీ మా కులదేవుడు అని కూడా చెప్పుకోవచ్చు లింగమంతుల స్వామి. ఇక అట్లానైతే వచ్చేసినాం. ఆడన్న కార్తీక పౌర్ణమి అంటే మెయిన్ నది స్నానం కదా, నది స్నానం చేసి దీపాలు అందులో వదిలిపెట్టి వచ్చినాం. చాలా చీకటిగా ఉంది. చీకటిగా ఉందని వీడియో తీయడానికి కుదరలేదు. మళ్ళీ సెల్ లైట్లు పెట్టుకొని చూస్తున్నారు ఎంత చీకటి ఉందో. గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. స్నానం చేసి దీపాలు ముట్టించి అయితే గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. మాకంటే ముందు ఒక ఇద్దరు ముగ్గురు అన్నయ్య వాళ్ళు అయితే వచ్చిపోయారు. అంటే మేము ఇంత తొందర రావడానికి రీజన్ ఏంటంటే అమ్మ వాళ్ళు పాలు పిండుకోవాలి, మళ్ళీ మేము పాప ఉంది కదా, చాలా జలుబు చేసింది, తను మళ్ళీ ఇప్పుడే తీసుకొస్తే ఇంకా జలుబు చేస్తుంది, మళ్ళీ ఆ నది స్నానం నేను చేస్తాను గోల చేస్తుంది అని అయితే పాపని పండుకోబెట్టి 4కి అట్లా బయలుదేరినాం. మేము వచ్చి స్నానాలు చేసి అవన్నీ అయ్యేసరికి 5ంటికి కదా పౌర్ణమి స్టార్ట్, టైం అవుతుందిలే అనేసి అయితే కొంచెం తొందరగా వచ్చినాం. గుడి దగ్గర అయితే ఇప్పుడే లోన అయితే శివలింగాన్ని మొత్తం శుద్ధి చేస్తున్నారు. ఫస్ట్ అయితే నేనైతే ఆడ కొంచెం నీళ్ళు పోసి కడిగేసి బియ్యం పిండితోటి ముగ్గేసి పసుపు కుంకుమ వేసి, నేను మెయిన్ కార్తీక పౌర్ణమి కంటే పిండి దీపాలు పెడితే మంచిదంట. అట్లానైతే ఇంటికాడ నుంచే గోధుమ పిండితోటి ప్రమిదల్లాగా చేసుకొని వచ్చిన అవి అయితే తీసి పెడుతున్నా. చాలా అంటే చాలా చీకటిగా ఉన్నది, సెల్లు లైట్లు వేసుకొని చేసే అంత ఉన్నది. ఇక్కడైతే ఇక ఒక సైడ్ అమ్మ ఒక సైడ్ నేనైతే పూజ చేస్తాను. ఉసిరికాయలు మెయిన్ దీనికి నేనైతే ఈ కార్తీక పౌర్ణమి అంటే ఇష్టం. మెయిన్గా ఏమేమిటి అంటే ఉసిరి దీపాలు, 365 ఒత్తులు, నది స్నానం, అలా ఒలిపెట్టడే దీనికి ప్రత్యేకత అని అయితే నేనైతే చాలా భావిస్తా. ఇక్కడ లోన చూస్తున్నారుగా పెద్దలు, గుడి పెద్దలు అయితే వచ్చి మొత్తం రూమ్ మొత్తం శుద్ధి చేస్తున్నారు. శివలింగాన్ని మొత్తం దోర్నపాకు కట్టేశారు. సాయంత్రమే మొత్తం శుద్ధి చేస్తారు. అయ్యగారు వస్తాడేమో వస్తాడేమో అని 6 వరకు చూసినాం. మేము 4కి వెళ్ళినాం, 2 అవర్స్ దాకా చూసినాం. ఇంకా అయ్యగారు రావట్లేదు అనేసి అయితే మేము మా పూజ కంప్లీట్ చేసుకొని అయితే వస్తున్నాం. తమలపాకు మీద ఆ ప్రమిదను పెట్టి ప్రమిదకి పసుపు కుంకుమ పెట్టినాం. ఇప్పుడైతే మన తమలపాకుని ఇంకా 2 తమలపాకు తీసుకొని గౌరీ దేవతని అయితే చేస్తాను. గౌరీ దేవతని చేసి మా పెద్దమ్మ చెప్పింది నాకు ఇట్లా చేయాలని. ఇదే ఫస్ట్ టైం గౌరీ దేవతని చేసి పెట్టడం. అలాగే యూట్యూబ్లో చూసినా కానీ చాలా వరకు గౌరీ దేవతని అయితే చేస్తున్నారు. ఇంక అట్లనైతే నేను కూడా గౌరీ దేవతని చూసిన. గౌరీ దేవతకి పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు అవన్నీ వేసి చుట్టూ మన ఉసిరి దీపాలు కూడా వెలిగించడం అయితే జరిగింది. చూస్తున్నారుగా, లోన అయితే లింగమంతుల స్వామి ఉంటాడు, అటు ఇటు వినాయకుడు, ఇంకో దేవత, మరి ఆ దేవత పోతురాజు ఎవరో దేవుడు అంట ఉంటారు. ఇక్కడైతే మేమైతే అన్ని సంచిలో అరటిగల మేము ఆడ ఆల్రెడీ ఆడ ముట్టించినాం. ఎవరన్నా వస్తారేమో, మేము చాలాసార్లు ఆ అరటిగల కోసం ఎవరన్నా ఇస్తారేమో అని చాలాసార్లు చూసినాం, ఎక్కడుంటాయో దొరకక. ఈసారి అయితే చాలా ఉన్నాయి కదా, ఎవరికైనా అవసరం పడుతుంది అనేసి అయితే మేము తీసుకొచ్చినాం. కానీ అందరు తెచ్చుకున్నారు. మ్యాక్సిమం వరకు అయితే ఈసారి అక్కడ మొత్తం బురద బురదగా గంగ అదేంది నది దగ్గర మొత్తం బురద బురదగా ఉందని చెరువులకైతే మ్యాక్సిమం ఎవ్వరు రాలేదు. మామూలుగా పైపుల కింద అట్లా స్నానం చేసి ఇక మామూలుగా వచ్చేసారు. కొంతమంది అయితే నేరుగా వచ్చి ఆ దీపాలే ముట్టించుకొని అయితే వెళ్ళిర్రు. ఇక్కడైతే మా అమ్మమ్మ కూడా ఎత్తుంది పసుపు కుంకుమ, ఎవరైనా యూజ్ అవుతారేమోనని ఇక గడస్తంభం కాడనే అవి అయితే పెట్టడం అయితే జరిగింది.
అయితే మూతేద్దాం వేసినావా?
కొంతమంది ఇగో ఇట్లా పెట్టేసిర్రు. ముందు ఒక ఐదుగురు అన్నయ్యలు అట్లా వచ్చి వాళ్ళు పెట్టి వెళ్ళేసి వెళ్ళారు. ఫస్ట్ 365 ఒత్తులు నేనే వెలిగించిన గుళ్ళో అయితే.
ఇది చేస్తే మంచిగా
అది వెలిగించడం వీడియో అయితే తీయలేదు. ఈ వీడియో అంతా మా హస్బెండ్ తీసిండు. మా హస్బెండ్ తోటి, ఎందుకంటే ఇంటి పెద్దలు అంటే వాళ్ళు ఎక్కువ పూజలు చేయరు కదా, మనం ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా దీపం పెడతాం, బాయ్స్ ఎక్కువ దీపం పెట్టరు అనేసి అయితే మా హస్బెండ్ పెట్టడం అయితే జరిగింది.
ఫోన్ తీయాలా? పైన కొంచెం.
ఆయన పెడుతుంటే నేను ఆయనకి చెప్పడంతో వీడియో తీయడం అయితే మర్చిపోయాను. మా అన్నయ్య పెట్టింది అయితే వీడియో అయితే ఉంటుంది. ఈ ఉసిరికాయలను అయితే పై వరకు కొంచెం కట్ చేసినాం. పూలు కూడా తీసుకొచ్చినాం, కానీ నైట్ కావడం వల్ల ఎక్కువ కనపడలేదు చెట్లకి. మళ్ళీ ఏంటంటే అవి మొగ్గలాగానే ఉన్నాయి, తొందరగా ఇచ్చుకోలేదు. ఆ పెట్టినాక ఇచ్చుకుంటుందిలే అని అయితే చూసినాం. ఇక టైం చూసి చూసి ఇక కడగడంలో మేము కూడా నాగమయ్య దేవుడి కాడైతే నేను మా అన్నయ్య కడిగి పుదిచ్చి అవి అయితే చేసినాం. ఇంకా టైం అవుతుంది, పాప లేచిందని తాతయ్య ఫోన్ చేసిండు. ఇక తాతయ్య ఫోన్ చేయడంతో ఇక హడావుడిగా ఇక్కడైతే అంత హడావుడి ఏం కాలే, కానీ కొంచెం ఇంకా అయ్యగారు వచ్చేటట్లు వెళ్ళి అయ్యగారు వచ్చేసరికి లేట్ అవుద్దని చెప్పేసి అయితే ఇక పాప ఉంది కదా, పాప ఊకోదు లేవంగానే మార్నింగ్ మార్నింగ్ మనం కనపడపోతే వాళ్ళు ఎటు వెళ్ళిర్రు ఏందని ఏడుస్తూ ఉంటారు కదా. ఇక్కడైతే ఇక అన్ని దీపాలు పెట్టినాం. లోన కూడా మీరు పెట్టండి అమ్మా అనేసి అయితే మాకైతే ఒక అవకాశం వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా. మన్ని ఎక్కువ శాతం గర్భగుళ్ళకి రావడానికే పంపించరు కదా, మేమే స్వయంగా వెళ్ళి ఆ దేవుడి దగ్గర దీపం పెట్టి ప్రసాదం కూడా ఫస్ట్ నైవేద్యం మాదే అని చెప్పుకోవచ్చు. ప్రసాదం పెట్టి ఆ దేవుని అలంకరణలో కానీ దీపంలో కానీ ప్రతిదీ మేమే చేసినాం. అక్కడ చాలా హ్యాపీగా అనిపించింది. అయ్యగారు వస్తే ఒక అర్చన చేయించుకుంటే ఇంకా మంచిగా అనిపించేది, కానీ ఇక అయ్యగారు వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది, పాప ఏడుస్తుందో ఏమో అనేసి అయితే మేమైతే వెళ్ళినాం. ఇక్కడైతే ఉసిరి దీపాలు వెలిగిస్తున్నాం. ఉసిరి దీపాలు మెయిన్ కదా, ఇవి మూడే దొరికినాయి ఫ్రెండ్స్, ఇక ఇంకా దొరకలేదు. ఒక 5 పెడదాం అనుకుంటున్నా. ఇక్కడ మా అన్నయ్య జోక్ చేస్తాడు, అందుకే నేను నవ్వుతున్నా. చలి పెడుతుందా అందుకే వేడికి నిలబడ్డావు అనేసి అయితే నవ్వుకుంటూ అంటారు. ఇక్కడ మా అన్నయ్య డెకరేషన్ చేసిన వీడియో దియ్యి అని అయితే మా హస్బెండ్ని అంటాడు.
అది పెట్టుకొస్తారు.
మా అన్నయ్య ఉసిరి దాని మీద కింద అరటి పెట్టి పైన ఉసిరి దీపం అయితే పెట్టిండు.
అరటిపండు.
బాగా నవ్విస్తాడు మా అన్నయ్య అయితే. ఇక్కడ చూస్తాడు ఆయన దేవుడికి దీపం పెడతాడు.
ఫస్ట్ అయితే మధ్యలో తెలిగి సాయి.
మీరు ఎలా జరుపుకున్నారు ఏందని అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడైతే దీపం పెట్టడం, అమ్మ వాళ్ళు దీపం పెట్టడం అయితే అయిపోయింది. మనని నాకు దీపం పెట్టిన తర్వాత తెలిసింది, మనం డైరెక్ట్గా అగ్గిపుల్లతోటి అయితే 365 ఒత్తులు వెలిగియొద్దంట. మన సుగంధ ద్రవ్యాలు అంటే మనకి ఊదికడ్డి ఉంటుందిగా, ఊదికడ్డికి వెలిగించి ఊదికడ్డి ద్వారా అవి వెలిగియాలంట. మాకు తెలియలేదు, తర్వాతకి చెప్పారు. నెక్స్ట్ టైం ఆ పొరపాటు జరగకుండా అయితే చూసుకుంటాం. ఇక్కడ గరస్తంభం దగ్గర కూడా పసుపు కుంకుమ పువ్వులు కొబ్బరికాయ అన్నీ కొట్టుకొని అయితే ఇక లోనాకైతే వెళ్ళినాం. ఆ లోనా కూడా ముగ్గులు వేసినాం. మాకు చేతనైనంత వరకు అయితే మేము ట్రై చేసినాం. అక్కడ అగ్గిపెట్ట పడట్లేదని ఇప్పుడు మా అన్నయ్య మన ఊదికడ్డితోటి అయితే ఉసిరి దీపాలు అయితే వెలిగిస్తాడు. ఈసారి అయితే మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. ప్రతిసారి కూడా బాగానే ఉంటుంది, కానీ ఈసారి నాకు నదిలో దీపాలు మంచిగా వెలిగినట్టుగా మంచిగా అనిపించింది. ఉసిరి దీపాలు కూడా ప్రతిసారి నాకు అసలు దొరకపోయేటి. ఇక్కడ మా షాప్ దగ్గర ఒక పెట్టడం వల్ల ఉసిరి దీపాలు ఈసారి దొరికినాయి, ప్రతిసారి కూడా దొరకదు. మళ్ళీ ఈసారి గౌరీమాతను చేసినాం, చాలా బాగా అయితే అనిపించింది. సాయంత్రం ఇక్కడ మా దగ్గర ఉన్న శివాలయానికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇక పాప ఇక చికాకు చేసుకుంటుంది, ఒకటే ఏడుస్తుంది, అన్నం తినకుండానే పండుకుంది. మళ్ళీ మేము పోయేసరికి లేస్తుందో ఏమో, మళ్ళీ చికాకు చేసుకుంటుందో, పొద్దునైతే వెళ్ళొచ్చినాం కదా అని అయితే వెళ్ళే. ఇక్కడ శివాలయంలో చాలా బాగా చేస్తారు. నెక్స్ట్ టైం మన ఛానల్ మంచిగా సక్సెస్ అయితే మాత్రం నెక్స్ట్ టైం అయితే ఫుల్ వీడియో మీకు ఆ శివాలయంలో ఎట్లా చేస్తారు ఏందని అయితే అది చూపెడతా. మళ్ళీ మా దగ్గర కందికొండ జాతర కూడా చాలా బాగా జరుగుతుంది.
ఫోటో కొంచెం లోపల పోయి.
పైన వెలిసిండు ఆ వెంకటేశ్వర్లను శివుడు ఉంటాడంట పైన. ఫుల్ మస్తు జాతర, పెద్ద జాతర అని చెప్పుకోవచ్చు మా దగ్గర. నెక్స్ట్ టైం నా ఛానల్ కనుక సక్సెస్ అయితే శివాలయంలో ఏమేమి చేస్తారు, కందికొండ గుట్ట మార్నింగ్ ఉంటుంది, గుట్ట ఎక్కాలి కాబట్టి శివాలయంలో నైట్ చేస్తారు. ఆ రెండు అయితే మీకైతే మిస్ చేయకుండా వీడియో అయితే పెడతా. అది చాలా మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు కందికొండ జాతర.
గంట ఎవరైనా కొట్టిల్లా?
చాలా బాగా, నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు, కానీ దగ్గరలో గుడి అదేంది కొండ ఎక్కలే కానీ చూసిన. నా ఛానల్ సక్సెస్ అయితే మాత్రం ఎక్కిత్తా, ఎక్కువ చూపెడతా వీడియో మీకైతే. ఇక్కడైతే లోన్ అయితే గంట కొట్టి అన్ని దీపాలు పెట్టి ప్రసాదాలు పెట్టినాం. ఇక్కడ సౌడాలమ్మ అంటే లింగమంతులు తల్లి అక్క దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు చూసిర్రా మేము ఆడ అన్ని కడిగి అవన్నీ చేసేసరికల్లా కొంచెం తెల్లగా తెల్లారింది. భక్తులు అయితే ఇప్పుడైతే అందరు వస్తున్నారు. ఇక్కడే యాటలు అనేది ఆ సౌడాలమ్మ తల్లికి ఇక్కడనే యాటలు అయితే కోస్తారు. ఇక్కడ మేము అంతా అయిపోయింది. ఇక ఫొటోస్ దిగినాం. ఇదైతే సాయంత్రం పూట ఫ్రెండ్స్. సాయంత్రం పూట కార్తీక పౌర్ణమి రోజు అయితే దీపాలు పెట్టుకోవాలంటారుగా, రెడీ చేసినాం. ప్రసాదం కింద కొబ్బరి, జోమకాయ, చక్కెర 3 రకాలతోటి ప్రసాదం అయితే పంచినాం. ఇక్కడ నేను మళ్ళీ ఈవినింగ్ తలస్నానం పోసుకొని అయితే దీపాలు వెలిగేయడానికి రెడీగా ఉన్నా. మా అమ్మమ్మ అయితే కాళ్ళకు పసుపు రాసుకుంటుంది. సాయంత్రం అన్న మా పాపతోటి దీపాలు వెలిగిద్దామంటే సాయంత్రం కూడా పండుకుంది. నిన్నంతా చికా చికా చేసుకుంది. ఇప్పుడైతే నేను దీపాలు పెట్టడానికి అయితే స్టార్ట్ అయినా. ఈ ప్రమిదలు కూడా ఒక్క ప్రమిద అనేది అయితే పెట్టొద్దంట, నాకైతే తెలీదు. అయితే చేతిలో ఆకుతో కింద ఆకేసైనా పెట్టాలంట. నేనేమో చాలా కావాలని చెప్పేసి అన్నిట్లలో ఆయిల్ పోసి ఇంటి మా గోడకు నిండా పెడదాం అనేసి అయితే నేను అనుకున్నా. కానీ ఒక్క ప్రమిద పెట్టొద్దంట, కింద ఆకేసినాం. ఇక్కడైతే పసుపు కుంకుమ ప్రమిద ఫస్ట్ మెయిన్ ప్రమిద పెట్టే కాడ ఇక దేవుడనే భావించాలంట. అయితే పసుపు కుంకుమ పువ్వులు పెట్టి నేనైతే దీపం పెట్టడం అవుతుంది. దీపం అంటే ఎప్పుడు తూర్పు వైపే తిప్పి పెట్టాలంట. ఫస్ట్ ఇట్లా పెడితే మా అమ్మమ్మ అడితిప్పి పెట్టని చెప్తే నేనైతే అడితిప్పి పెట్టిన. దగ్గర పసుపు కుంకుమ పువ్వులు ప్రసాదం కూడా పెట్టినాం ఇటు అటు. ఇప్పుడైతే ఆకు పెట్టాలని చెప్తే ఇందాకల ప్రమిదకైతే మర్చిపోయినా. ఇప్పుడైతే ప్రమిద పెట్టి ఆకు పెట్టి దాని మీద ప్రమిద పెడుతున్నా. ఇట్లా గోడ చుట్టూ గోడ నిండా అయితే నేనైతే ఇట్లా పెట్టేసిన. అంటే అటు 3 ఇటు 3 6 అట్లా పెట్టిన. పెట్టి ఇక ప్రసాదం ఉంటుందిగా, ప్రసాదం కూడా పంచుతున్నాం. ఇక్కడ తులసి చెట్టు దగ్గర కూడా నైట్ ఉన్న పెడదామనేసి అయితే తులసి పూజ ఎక్కువ అంటారుగా కార్తీక పౌర్ణమిలో. ఇంకా చూసిరా ఆకు పెట్టి ప్రమిద పెట్టిన, ప్రతి దానికి ఆకు పెట్టి ప్రమిద పెట్టిన. తులసి చెట్టు దగ్గర కూడా అలాగే దీపం పెట్టుకున్నా. ఇక్కడైతే ప్రసాదం పెడుతుంది మా అమ్మమ్మ. ఇంకా బయట పంచుదామని అయితే వెళ్తుంది. నేను మా తాతయ్య ఎవరు లేరు బజార్లో, నేను మా తాతయ్య అయితే ప్రసాదం తీసుకున్నా. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో వచ్చేసి అయితే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఇంటి పక్కన బాబాయ్ చూడండి ఎంత బాగా చేస్తాడో కార్తీక పౌర్ణమికి దీపాలు చూడండి అటు ఇటు ఎంత బాగా పెట్టిండో, బాగుంది కదా.
భలే చేసిండుగా చెప్దామని.
నేను వీడియో తీసుకుంటానైతే తీసుకోవడానికి అయితే వెళ్ళిన.